నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. srikalahasti ఆలయంలో మూడవ రోజు వైభవంగా చిన్న కొట్టాయి ఉత్సవాలు. స్వామి అమ్మవార్లకు పగడ చెట్టు కింద ప్రత్యేక పూజలు. ఊరందూరులో నేటి నుంచి ప్రారంభమైన శ్రీ చెన్నకేశవ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు శాస్త్రోక్తంగా అంకురార్పణ. చంద్రగిరి ఘర్షణల విచారణ ప్రారంభించిన సిట్ బృందం, ఘటన ప్రదేశాల పరిశీలన, ఆధారాలు సేకరణ. తిరుమలకు పోటెత్తిన భక్తులు, ప్రత్యేక ఏర్పాట్లలో టీటీడీ. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడవ రోజు ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ పొగడ చెట్టు ఆవరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. srikalahasti ఆలయంలో ప్రతి ఏటా వేసవి సమయంలో నిర్వహించే చిన్న కొట్టాయి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా srikalahasti ఆలయం నుంచి ఆవరణలోని పొగడ చెట్టు వరకు స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రెండవ రోజు ఆలయంలోని అలంకార మండపం వద్ద స్వామి అమ్మవార్ల ఉత్సవాలను అర్చకులు వేంపు చేసి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. చిన్నకొట్టాయి ఉత్సవం మూడవ రోజు సందర్భంగా అలంకార మండపాన్ని చక్కగా మామిడి తోరణాలతో, అరటి చెట్లతో ముస్తాబు చేశారు. ఆలయ పురోహితులు అర్ధగిరి స్వామి వేద మంత్రాలను పఠిస్తుండగా ఆలయ అర్చకులు సురేష్ స్వామి, రామస్వామి ప్రత్యేక పూజలు జరిపారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఉత్సవాలను ఊరేగింపుగా ఆవరణలోని పొగడు చెట్టు ముందుకు తెచ్చారు. చక్కగా బొట్టిబేళ్ల పరదాలు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల ఉత్సవాలకు షోడశోపచారాలు జరిపించారు, నైవేద్యాలు అందించారు. తర్వాత ఊరేగింపు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు దంపతులు, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ॐ सर्पोग्रभृद्भिर्जिगायमानादद्भिश्चाश्वास या अभ्यस्यामूर्धनि चक्रं।
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుసంధానమైన ఊరందూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి ఆలయంలో నేటి నుంచి 28వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా అర్చకులు అంకురార్పణ, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుసంధానమై ఊరంతూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి ఆలయంలో నేటి నుంచి 28వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా అర్చకులు అంకురార్పణ, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ బ్రహ్మోత్సవాలు నేడు పుట్టమన్నుతో అంకురార్పణకు కలశ స్థాపన, గణపతి పూజ, వాస్తు పూజ, నవగ్రహ పూజ, యాగశాల హోమాలు నిర్వహించి వార్షిక బ్రహ్మోత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ధ్వజారోహణం క్రతువులతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ధ్వజస్తంభానికి ధ్వజపంతం, గరుడ భగవానుని ముద్రతో పవిత్రమైన పసుపు వస్త్రం ధ్వజస్తంభం పైన ఎగరవేయాల్సి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానం పలికారు. పండితుల మంత్రోచ్చారణల నడుమ అర్చకులు ధ్వజారోహణం, సంప్రదాయ సంగీత వాయిద్యాల నడుమ ధ్వజారోహణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వర దంపతులు, ఆలయ ఇన్ఛార్జ్ లక్ష్మయ్య, సిబ్బంది దుర్గాప్రసాద్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. srikalahasti వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో అనేక అనుబంధ ఆలయాలు ఉన్నాయి. అందులో ఊరందూరులో అన్నపూర్ణాదేవి సమేత నీలకంఠేశ్వరుడు ఉన్నారు. శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి కూడా ఉన్నారు. ఈ చెన్నకేశవ స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న అంకురార్పణ జరగాల్సింది. గ్రామంలో ఒక చిన్న ఇబ్బంది కారణంగా ఈరోజే అంకురార్పణ, ధ్వజారోహణ ఈరోజే జరుగుతూ ఉంది.
ఈ రోజు నుంచి కూడా 28వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. srikalahasti దేవస్థానం అధికారులు, వేద పండితులు, సిబ్బంది అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసే పనిలో ఉన్నారు. అందరు రండి, స్వామి చెన్నకేశవ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉండే వారందరికీ కూడా కలగాల. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలన్న సంకల్పంతోనే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలకు రండి, పాల్గొనండి. స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. srikalahasti లోని బజారు వీధిలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఉత్సవమూర్తిని నాలుగు మాడవీధులందు దర్శనార్థం తీసుకురాగా భక్తులు అడుగడుగునా అమ్మవారిని దర్శించుకుంటూ కర్పూర హారతులు, నీరాజనాలు పడుతూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో Aruna medicals Ramu and brothers, Vasavi Kanyaka సభ్యులు పాల్గొన్నారు. tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎన్నికల తర్వాత జరిగిన గొడవల నేపథ్యంలో ఏర్పాటు చేసిన సిట్ బృందం ఘటనా ప్రదేశాన్ని పరిశీలించింది. ఈ సందర్భంగా పోలీసులు అధికారులతో వివరాలు తెలుసుకుని నివేదికను సిద్ధం చేస్తున్నారు. tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్స్ వద్ద ఈ నెల 14వ తేదీ చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడికి సంబంధించి వాస్తవాలు తెలుసుకునేందుకు ఎన్నికల కమిషన్ సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ బృందంలోని ఇద్దరు సభ్యులు డీఎస్పీ రవి మనోహరాచారి, సిఐ ప్రభాకర్లు శుక్రవారం tirupati ఎస్వీయు పోలీస్ స్టేషన్ పరిశీలించారు. ఆ రోజు జరిగిన గొడవలపై సిఐ మురళీమోహన్ అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. పలు ఫైల్స్ ను పరిశీలించారు. అనంతరం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కడి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా సీసీ కెమెరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవి మనోహర్ ఆచారి మాట్లాడారు. గొడవల కారణంగా నమోదైన పోలీస్ కేసులను దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. గొడవలు జరిగిన ప్రతి ప్రదేశాన్ని సందర్శించి వివరాలు సేకరిస్తామని చెప్పారు. అన్ని ఆధారాలతో కూడిన నివేదికను ఐజీకి అందజేస్తామని పేర్కొన్నారు. tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలపై, అదేవిధంగా మంగళవారం జరగనున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఏర్పాట్లపై Tirupati municipal corporation commissioner Aditi Singh ఆదివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలపై, అదేవిధంగా మంగళవారం జరగనున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఏర్పాట్లపై Tirupati మున్సిపల్ కమిషనర్ అదితి సింగ్ ఆదివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. క్యూ లైన్ల నిర్వహణ పక్కాగా ఉండాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు చుట్టుపక్కల పారిశుద్ధ్యం మెరుగు కోసం చర్యలు చేపట్టామని, బ్లీచింగ్ చల్లిస్తున్నామని, ఆలయం లోపల అత్యవసర మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని, అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఆలయ పరిసరాల్లో భక్తులకు త్రాగునీరు ఏర్పాట్లు చేయిస్తున్నామని, లైటింగ్కు ఎలాంటి అంతరాయం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని వివరించారు. రహదారులపై భక్తులకు ఇబ్బంది కలిగించే ఆక్రమణలను తొలగించామని, మంగళవారం జరిగే జాతరకు ప్రజలందరూ సహకరించాలని కమిషనర్ అదితి సింగ్ తెలిపారు. అనంతరం కమిషనర్ అదితి సింగ్ తమ కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మను దర్శించుకున్నారు. ఈ సమావేశంలో గంగమ్మ ఆలయ ఈవో మమత, అదనపు commissioner Charan Tej Reddy, east police station CI Maheshwar Reddy, health officer doctor Yuva Anvesh Reddy, fire officer Srinivasarao, DE Sanjay Kumar, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, ఎలక్ట్రికల్ ఈఈ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. తిరుమలలో భక్తులు పోటెత్తారు. వేసవి సెలవుల దృష్ట్యా ఏడు కొండలపై ఎటు చూసినా భక్తజన సందోహం కనిపిస్తోంది. అనూహ్యంగా పెరిగిన రద్దీతో సామాన్య భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు 24 గంటల సమయం పడుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి ఉద్యానవనంలోని షెడ్లతో పాటు రింగ్ రోడ్లోని 3 కిలోమీటర్ల మేర క్యూ లైన్లో స్వామివారి దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి కార్యక్రమం tirupati జిల్లా వ్యాప్తంగా జరిగింది. తాజాగా పుత్తూరు పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పలువురు కమ్యూనిస్టు సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులకు మజ్జిగ పంపిణీ చేశారు. పుత్తూరు పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మజ్జిగ ఏర్పాటు చేసి ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ కార్యదర్శి ఆర్ వెంకటేష్ మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడడానికి అనేకమైన పోరాటాలు చేసి స్థాపించారన్నారు. కార్మికులకు, దేశానికి, రాష్ట్రానికి నేడు సుందరయ్య స్ఫూర్తిదాయక విధానాల ఆవశ్యకత పెరిగిందన్నారు.
1951 ప్రథమ పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కమ్యూనిస్ట్ పార్టీకి ఎన్నికయ్యారు. రైతులకు, దళితులకు, పేద ప్రజలకు, మహిళలకు అండగా నిలిచి అసెంబ్లీలో పేదల పక్షాన గొంతెత్తి మాట్లాడారని గుర్తు చేశారు. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని వినాయక సాగర్ పార్కులు మౌలిక సదుపాయాలు కల్పించడంలో నగరపాలక సంస్థ అధికారులు విఫలమయ్యారన్నారు నవీన్ కుమార్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ సిటీ నిధులతో నగరపాలక సంస్థ నిధులను కూడా కలిపి అభివృద్ధి చేసిన వినాయక సాగరం అధికారులు మర్చిపోయారన్నారు. ప్రజాధనాన్ని ఎన్ని కోట్లు పార్క్ అభివృద్ధికి కేటాయిస్తే ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా నిధులన్నీ బూడిదలు పోసిన పన్నీర్లా మారాయన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మౌలిక వసతులు కల్పించకపోతే స్థానికులు తిరగబడతారన్నారు నవీన్ కుమార్ రెడ్డి.
tirupati ఆధ్యాత్మిక నగరంలోని ప్రజల సౌకర్యార్థం నగరపాలక సంస్థకు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్మార్ట్ సిటీ నిధులతో మంగళం రోడ్లో వినాయక సాగర్ అని చెప్పని అత్యద్భుతంగా నిర్మాణం చేపట్టారండి ఒక పార్క్ని. ఈరోజు అక్కడ పోయి చూస్తే కనీస మౌలిక సదుపాయాలు లేవండి ఆ పార్కులో. ఈరోజు చాలామంది నగర ప్రజలంతా కూడా వాకింగ్ కోసం ఉదయం పూట, సాయంత్రం పూట 5 కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ కోసం అక్కడ పోయి వాకింగ్ చేస్తారు. అదేవిధంగా చిన్నపిల్లలంతా ఆడుకునేదానికి పోతారు. అక్కడ కనీసం తాగేదానికి మంచినీళ్ళు కూడా లేవండి. అదేవిధంగా మరుగుదొడ్లు లేవండి. దీన్ని బట్టి చూస్తే నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు టెండర్లు పిలవడంలో ఉన్న చూపిస్తున్నటువంటి శ్రద్ధ, పనులు చేసిన తర్వాత చేతులు ఎత్తేస్తున్నారండి. కనీసం మౌలిక సదుపాయాలు ఉన్నాయా, ఏ విధంగా మనం సౌకర్యాలు కల్పించాలి అన్నటువంటి కనీసం ఆలోచన కూడా చేయకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ప్రజల సొమ్ముని తీసుకుని పోయి బూడిదలో పోసిన పన్నీరు లాగా వినాయక సాగర్లో పెట్టేశారు. ఏమండి, అక్కడ వాకింగ్ ట్రాక్, అంతమంది జనాలు వస్తున్నారు, అక్కడ వినాయక స్వామి ఆలయం ఉంటుంది. ఆ పరిసర ప్రాంతాల్లో కనీసం మంచినీళ్ళు తాగేదానికి ఒక నీళ్ల కొలాయి కూడా ఏర్పాటు చేయరండి. వాటర్ ప్లాంట్ పెట్టే స్తోమత నగరపాలక సంస్థకు లేదా అండి? ఎంత దౌర్భాగ్యం అండి. నేను ఒకటే నగరపాలక సంస్థ అధికారుల్ని డిమాండ్ చేస్తున్నాను, అసలు మీరు వినాయక సాగర్కి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎవరి అనుమతితో ఖర్చు పెట్టారు? మరి కనీసం మరుగుదొడ్లు, మంచినీళ్ళు కూడా లేకుండా కోట్లు ఖర్చు పెట్టి బూడిదలో పోసిన పన్నీర్ లాగా చేసేశారు. ఆడ వాకింగ్ ట్రాక్ వచ్చే మహిళలు కానీ, ముసలి వాళ్ళు కానీ, యువకులు కానీ, పసిపిల్లలు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. తాగునీళ్ళు లేదు, మరుగుదొడ్లు లేవు, అంటే పట్టించుకునే నాదులే లేదు. ఆ పక్క పోయి చూసే నగరపాలక సంస్థ ఇంజనీర్లే లేరండి. ఎంతసేపు టెండర్లు పిలుస్తామా అన్నటువంటి ఆలోచనే తప్ప ఒక పని పూర్తి చేసినప్పుడు కోట్లాది రూపాయలతో అక్కడ ఎలాంటి మెయింటెనెన్స్, ఎలాంటి సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన చేయకపోవడం చాలా బాధాకరం. వెంటనే నగరపాలక సంస్థ అధికారుల్ని నగర ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాను, ఆడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి. మంచినీటి సౌకర్యంతో పాటు మరుగుదొడ్లు ఏర్పాటు చేసి ఆ పర్యావరణాన్ని, ఆ పరిసర ప్రాంతాలంతా కూడా అపరిశుభ్రం కాకుండా పరిశుభ్రంగా ఉంచాలని చెప్పని నేను నగర ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నానండి.
సముద్ర తీర ప్రాంతంలో ఉష్ణోగ్రతల మార్పుకి తోడు అండమాన్ దీవుల సమీపంలో రుతుపవనాలు ప్రవేశిస్తుండటంతో వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ తమిళనాడు తీరంతో పాటు తూర్పు కోస్తా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. తాజాగా తమిళనాడు కుట్రాలం జలపాతానికి ఊహించని విధంగా ఒక్కసారిగా ప్రవాహం పోటెత్తడంతో 5 భక్తులు గల్లంతయ్యారు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణాంధ్ర, ఉత్తర దక్షిణ కోస్తా తమిళనాడు వైపుగా మేఘావృతమైంది. ఈ కారణంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోని తాజాగా తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కుట్రాలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా ఉన్నపలంగా ఒక్కసారిగా భారీ వర్షం పడడంతో కుట్రాలం జలపాతం నుంచి ఒక్కసారిగా నీరు ప్రవహించడం ప్రారంభించింది. అయితే అప్పటికే పలువురు భక్తులు కుట్రాలను జలపాతం కింద స్నానాలు చేస్తుండటంతో వర్షపు నీరుని కొందరు భక్తులు గమనించారు. వెంటనే వారు అప్రమత్తమై పక్కనున్న ఎత్తైన ప్రాంతాన్ని చేరుకున్నారు. అయితే కొందరు భక్తులు మాత్రం జలపాత ప్రవాహ తీవ్రతను తక్కువగా అంచనా వేయడంతో ఇబ్బందులు పాలయ్యారు. అయితే ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ప్రవాహంతో పాటు 5 భక్తులు కొట్టుకు వెళ్లారు. వెంటనే స్థానికంగా ఉన్న కొందరు యువకులు నీళ్లలో కొట్టుకుపోతున్న భక్తులను కాపాడారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 90,721 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 90,721 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో 50,599 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.28 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శన భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్ కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఋతుపవనాల కదలికల కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు ఎక్కడ నమోదు కానప్పటికీ కొన్ని చోట్ల చిరుజల్లులు పడడంతో పాటు మరికొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షం పడుతోంది. నైరుతి ఋతుపవనాలు క్రమంగా బలపడుతూ దక్షిణ అండమాన్ సముద్ర తీరానికి వస్తున్న నేపథ్యంలో ఉష్ణోగ్రతల్లో మార్పులొచ్చాయి. ఈ కారణంగానే తాజాగా వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. రాబోయే 3 రోజులు ఉష్ణోగ్రతలు తగ్గడంతో పాటు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నైరుతి ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం వైపుగా వస్తున్నాయి. ఇక నికోబార్ దీవుల్లోకి ఇప్పటికే ఋతుపవనాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోని ఈ ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్ర తీరానికి ఈ నెల 25వ తేదీలోపు చేరుకునే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ ఏడాది అనుకున్న సమయానికన్నా ముందుగానే ఋతుపవనాల ప్రభావం అండమాన్ నికోబార్ దీవుల్లో ఇప్పటికే కనిపిస్తోంది. ఇక్కడ నుంచి క్రమంగా భారత దక్షిణ తీర ప్రాంతమైన కేరళ తీరం వైపు ఋతుపవనాలు కదులుతున్నాయి. ఈ నేపథ్యంలోని జూన్ మొదటి వారానికల్లా రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది. క్రమంగా కేరళ తీరం నుంచి దేశమంతటా ఈ రుతుపవనాలు వ్యాపించనున్నాయి. గత ఏడాది ఎల్నినో ప్రభావానికి తోడు బిఫర్జాయ్ తుఫాన్ కారణంగా నైరుతి రుతుపవనాలు ఆలస్యంగా ప్రవేశించాయి. 2 వారాలు ఆలస్యంగా కేరళలో ప్రవేశించడంతో సీజన్ కూడా ఆలస్యంగా మొదలైంది. కానీ ఈసారి నైరుతి సాధారణ సమయానికే వస్తుండటంతో జూన్ మొదటి వారానికల్లా కేరళ గుండా దేశంలో ప్రవేశించనున్నాయి. రుతుపవనాలు రాకతో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే కాస్త ఎక్కువ వర్షాలు కురుస్తాయి. ఈ రుతుపవనాల కారణంగా రాష్ట్రంలోని పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 3 రోజులు కూడా ఉష్ణోగ్రతలు తగ్గడంతో పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఆలయంలో మూడవ రోజు వైభవంగా చిన్న కొట్టాయి ఉత్సవాలు. స్వామి అమ్మవార్లకు పగడ చెట్టు కింద ప్రత్యేక పూజలు. ఊరందూరులో నేటి నుంచి ప్రారంభమైన శ్రీ చెన్నకేశవ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు శాస్త్రోక్తంగా అంకురార్పణ. చంద్రగిరి ఘర్షణల విచారణ ప్రారంభించిన సిట్ బృందం. ఘటన ప్రదేశాల పరిశీలన, ఆధారాలు సేకరణ. తిరుమలకు పోటెత్తిన భక్తులు, ప్రత్యేక ఏర్పాట్లలో టీటీడీ. ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.